బండి సంజయ్ దయ వల్ల నాకు ఇక్కడ ఆటో వచ్చింది.
ఆటో కూడా చాలా విడ్త్గా అయితే ఉంది మనకు.
బండి సంజయ్ అన్న ఇట్లా మాకు ఫ్రీగా ఆటోస్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందండి.
హాయ్, హలో, నమస్తే, నేను శ్రావణి. ఈ రోజైతే మనం బండి సంజయ్ చేతుల మీదుగా పంపిణీ చేసిన ఎలక్ట్రిక్ ఆటోలు మోదీ కానుకగా మన కరీంనగర్కి అయితే 9 ఆటోస్ రావడం జరిగింది. సో వాటిని ట్రైన్ తీసుకున్న వాళ్ళకి అయితే పంపిణీ చేయడం జరిగింది. సో ఇవి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది కాబట్టి ఇవైతే పూర్తిగా ఈకో ఫ్రెండ్లీ ఆటోస్ అన్నట్టు, ఎలక్ట్రిక్ ఆటోస్. ఆటో డీటెయిల్స్ అయితే అడిగి తెలుసుకుందాం.
ఛార్జింగ్ 4 అవర్స్ పెట్టుకోవాలి. మ్యాక్సిమం 120 కిలోమీటర్స్ ఇస్తుంది.
ఆటో కూడా చాలా విడ్త్గా అయితే ఉంది మనకు. నార్మల్ మాన్యువల్ ఆటోస్ అయితేనేమో కొంచెం చిన్నగా దగ్గరగా ఉంటాయి. సో కూర్చోడానికి వీలు లేకుండా కొంచెం ఇరుకు ఇరుకుగా. సీటింగ్ కానీ చూసుకోండి, అక్కడ డ్రైవర్ సీట్ కానీ ఫుల్ సీటింగ్ అయితే వచ్చింది. మన నార్మల్ మాన్యువల్స్ ఆటోకి అయితే అలా ఫుల్ సీటింగ్ అయితే ఉండదన్నమాట. సో కార్కి అయితే ఎలా ఉంటుందో సీటింగ్ అయితే అచ్చం అలాగే ఉంది. చాలా బాగుంది చూడ్డానికి. సో మనమైతే నార్మల్గా బయట చూసుకునే మాన్యువల్ ఆటోలు అలాగా కాకుండా ఈ ఎలక్ట్రిక్ ఆటోలు, ఈవీ ఆటోస్కి అయితే వీల్స్ చక్రాలు అయితే చాలా పెద్దవిగా బాగున్నాయి చూడ్డానికి. సేమ్ మన కార్ చక్రాల లాగానైతే ఉన్నవి. ఈ ఆటోకి బ్యాటరీ ఉంటుంది, దీన్ని ఛార్జ్ అలా పెట్టి యూజ్ చేయడం అయితే ఉంటుంది దీన్ని ప్రాసెస్. సో బ్యాటరీ కెపాసిటీ ఎంత ఉంది అడిగి తెలుసుకుందాం, ఎన్ని కిలోమీటర్స్ ఏంటని.
120 కిలోమీటర్లు వెళ్తుంది. ఈ ఛార్జింగ్ పెట్టుకోవాలి ఇక్కడ. ఇక్కడ నుంచి ఛార్జింగ్ ఇది, ఈ నుంచి ఛార్జింగ్ పెట్టుకోవాలి.
మన నార్మల్ వెహికల్స్కి మాన్యువల్లో అయితే కనిపిస్తుంటుంది కదా, అంటే బ్యాటరీ లో ఉంటే అలా ఇండికేట్ ఉంటుందా ఇక్కడ?
ఉంటుంది మేడం ముందట.
సో డిస్ప్లే కూడా చాలా మంచిగా ఉంది. కార్కి అయితే ఎంత విడ్త్గా ఉంటుందో అంత బాగా ఉంది. సో చూద్దాం ఒకసారి అడిగి ఇవన్నీ ఏంటి అని తెలుసుకుందాం. అక్క, ఈ 55% అని ఉంది, ఇది ఏంటక్క?
ఇది లో బ్యాటరీ మేడం. లో బ్యాటరీ తగ్గుతుంది, ఛార్జింగ్ అయిపోతుంది. ఫుల్ అయితే 120 వస్తుంది. బ్యాటరీ తగ్గుతుందని చూపిస్తుంది మేడం.
సో ఆన్ చేయగానే అన్ని డీటెయిల్స్ ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. దీనికైతే బ్రేక్ సిస్టమ్ కూడా చాలా కొంచెం డిఫరెంట్గా ఉంటుందని అయితే మనం ఇక్కడ చెప్పడం విన్నాము. సో డిఫరెన్సియేషన్ ఏంటో ఒకసారి అడిగి తెలుసుకుందాం. సో అక్క, ఏంటి డిఫరెంట్ బ్రేక్ వేయడం మాన్యువల్కి ఆటోమేటిక్?
మేడం ఓన్లీ బ్రేక్ మీద కాళ్ళు పెడితేనే బ్రేక్ అవుతుంది, కాళ్ళు తీస్తేనే బండి వెళ్తుంది మేడం.
అన్ని బండ్లేమో హ్యాండ్ క్లచ్ తోటి, ఇది బ్రేక్ మీద కాళ్ళు అంతే ఓన్లీ. దాని మీదనే కాలు పెట్టాలి. తీసినా కూడా మనం కాలు తీస్తేనే బండి వెళ్తుంది, కాళ్ళు పట్టుకుని మా కింద పెడితేనే ఆగుతుంది మేడం.
ఓకే, ఒకసారి ఎక్స్పీరియన్స్ చేసి చూద్దాం ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది. అందులో మన నార్మల్ వెహికల్స్ కన్నా ఇది ఎలా ఫీలింగ్ ఉందో నేను వెళ్తాను, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. సో ఆటో లోపలికైతే వచ్చేసాము. సీట్ కానీ బ్యాక్ సైడ్ గ్లాస్ ఉంది మంచిగా, మనకు బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు అన్నట్టు. ట్రాఫిక్ ఉన్నా ఏమున్నా మంచిగా కనిపించేటట్టు చాలా ఓపెన్ గా ఉంది. మనకు మాన్యువల్స్కి అయితే అలా బ్యాక్ సైడ్ ఉండదు కదా, క్లోజ్ ఉంటుంది చాలా వరకు. సైడ్స్ కి కూడా ఇంత ఓపెన్ గా ప్లేస్ ఉండదు, అసలు ఇంత వెడ్త్ ఉండదు చెప్పాలంటే. ఇంత పొడవుగా విశాలం అనేది చాలా తక్కువగా ఉంటుంది ఆ వెహికల్లో. ఇక్కడైతే ఇంకా చాలా బాగుంది. ఇన్సైడ్ కూర్చున్న వాళ్ళకి సపోర్ట్ హ్యాండిల్ కూడా ఉందన్నమాట. ఇక్కడ బ్రేక్ అంటే సడన్ గా వేస్తున్నప్పుడు మనకు సపోర్ట్ గా పట్టుకోవడానికి. సో పైన ఇక్కడ రూఫ్ చూసుకున్నట్టయితే ఇది నార్మల్ గా మనకు మాన్యువల్ ఆటోస్కి అయితే పేపర్ లేకపోతే ప్లాస్టిక్ తోనైతే నార్మల్ గా ఇలా అడ్డంగా ఒక 2-3 సలాకలు అయితే పెట్టేసి నార్మల్ గా అలా ఉంటుంది అన్నట్టు. దీనికైతే అలా లేదు, రూఫ్ అయితే చాలా నీట్ గా ఉంది. ఫైర్ సంబంధించింది ఏదైనా సిచ్యువేషన్ వస్తే ఇక్కడ ఫైర్ స్టాపర్ లాగా మనకు స్ప్రే కూడా ఇవ్వడం జరిగింది. సో ఏమైనా అనుకోని సంఘటనలు జరిగితే మంచిగా యూస్ కూడా చేసుకోవచ్చు దాన్ని. సో ఇక్కడ నైట్ టైమ్స్ అయితే అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు మనకి ఇక్కడ లైట్ కూడా ఉందన్నమాట. బాగుంది, చాలా మంచిగా అయితే వెలుతురు వస్తుంది చెప్పాలంటే, బాగా ఉంది. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా మంచిగా లైట్తోని కవర్ అయిపోతుంది. సో ఇన్సైడ్ అంతా ఓకే, చాలా బాగుంది. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేసి చూద్దాం డ్రైవింగ్ వెళ్తే ఎలా ఉంటుంది అనేది. సో నార్మల్గా డ్రైవింగ్ ఫీల్డ్ అంతా కూడా జెంట్స్ ఎక్కువగా చేస్తుంటారు, లారీ కానివ్వండి, ఆటో కానివ్వండి, టూ వీలర్స్ కానివ్వండి. సో లేడీస్ కూడా అన్నీ చేస్తాము, బట్ తక్కువ ఎక్కడో కొంత. సో ఈ ఆటో స్టార్ట్ అయ్యి అయితే అక్కగారి జీవితం చాలా ఒక 19 years అంటే అది సాధారణమైన విషయం అయితే కాదు. సో వారిని అడిగి తెలుసుకుందాం. నైట్స్ అవుతుంటాయి, మార్నింగ్ అవుతుంటాయి, చాలామంది రకరకాల ప్యాసింజర్స్ ఎక్కుతుంటారు. మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
చాలామంది స్టూడెంట్స్ అబ్బాయిలు మస్తు సార్లు నాకు డాష్ కొట్టిండ్రు, ఆటోని చీటింగ్ చేసిండ్రు, బెదిరించిండ్రు. అయినా కానీ నేను పట్టించుకోలే మేడం. నేను నైట్ ప్రొద్దుగాల 9కి తీసి నైట్ ఒక్కొక్కసారి 12 గంటల దాకా నడుపుతాను. నాకు వెళ్ళినప్పుడు ఇక వెళ్ళేదాకా ఒక్కొక్కసారి 1 దాకా కూడా నడుపుతా. ఎందుకంటే ఎమర్జెన్సీ ఎవరికైనా అవసరం ఉంటే కూడా వెళ్తా, ఫోన్ కాల్ చేస్తే. నాకు ఈ ఆటో అంటే చాలా హ్యాపీ మేడం. నా లైఫ్ మా పాప కొరకే. మా హస్బెండ్ చనిపోయిండు, మా చారి చనిపోయినాక ఈ ఆటో ఫీల్డ్లోకి వచ్చిన. అప్పటి నుంచి వెళ్ళి నేను ఈ ఆటో ఫీల్డ్లోకే ఉంటున్నా.
సో స్టార్టింగ్లో మీకు ఇంట్రెస్టెడా లేకుంటే మీరు కూడా నేర్చుకొని పని మొదలు పెట్టారా?
నా ఓన్గా నేనే నేర్చుకున్నా మేడం, నాకు ఎవరు నేర్పించలేరు.
సో ఇక్కడైతే మొత్తం 15 మెంబర్స్ అయితే జాయిన్ అయ్యారు అని చెప్పారు. ఆ 15 మెంబర్స్ అయితే ఇక్కడ ట్రైనింగ్ పూర్తి చేసుకున్నారు. సో ట్రైనింగ్ ఇచ్చిన పర్సన్ అయితే మనతోనే ఉన్నారు, వారితోని మాట్లాడదాం.
So hi.
Hi, hello.
మీ పేరు?
శిరీష.
ఓకే, ట్రైనింగ్ మొత్తం ఎంతమంది?
ట్రైనింగ్ మొత్తం 15 మెంబర్స్. అప్లికేషన్స్ రావడం హండ్రెడ్స్లో వచ్చాయి. బట్ మేము అందులో నుండి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి తీసుకొని సెలెక్ట్ చేసుకొని 15 మెంబర్స్ని సెలెక్ట్ చేసుకున్నాము. సో అట్లా 45 డేస్ ట్రైనింగ్. 45 డేస్లో 15 మెంబర్స్కి మొత్తం అంటే LLR రావడం, డ్రైవింగ్ లైసెన్స్, డ్రైవింగ్ అన్నీ అందులోనే ఇంక్లూడ్ చేసుకొని మేము నేర్పించడం జరిగింది.
సో శిక్షణ ఎలా జరిగింది, ట్రైనింగ్ ప్రాసెస్ అంతా ఎలా ఉంది అని అయితే ఒకసారి మాకు చెప్పండి.
ముందుగా ట్రైనింగ్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే ఒక 5 డేస్ RTA app download చేయించి వాళ్ళకు డ్రైవింగ్ లైసెన్స్ LLR కోసం అని ఫస్ట్ ప్రాక్టీస్ చేయించాలి. వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ రావాలి అంటే LLR ఎట్లా ప్రాక్టీస్ చేస్తే వస్తుంది? కలెక్టర్ మేడం అన్నారు, ఒకసారి అవేర్నెస్, ట్రాఫిక్ అవేర్నెస్ పార్క్కి తీసుకెళ్ళండి వాళ్ళని. తీసుకెళ్తే వాళ్ళకి మంచి ఐడియా వస్తుంది, గ్రిప్ వస్తుంది. అక్కడ ఒక మేడం ఉన్నారు, జయ మేడం అని చెప్పేసి. మేడం మంచి ట్రైన్ చేశారు, ఓరల్ క్లాసెస్ ఇచ్చారు. ఆ మేడం క్లాసెస్తో మేము మళ్ళీ ఇక్కడ RTA app download చేసి ఒక్కొక్క రోజు 10 10 క్వశ్చన్ పేపర్స్ లాగా రెడీ చేయించి వాళ్ళని ఒక 5 డేస్ అవే ప్రాక్టీస్ చేయించాము. అందరూ సక్సెస్ఫుల్గా LLR complete చేసుకున్నారు, డ్రైవింగ్ లైసెన్స్ కూడా, డ్రైవింగ్ కూడా కంప్లీట్ చేసుకున్నారు. లైసెన్స్లు అయితే అందరికీ వచ్చాయి. ఒక అమ్మాయి మిడిల్ డ్రాప్ అయింది, అదర్వైజ్ అందరూ బాగుంది. ట్రైనింగ్ అయితే బాగుంది. మళ్ళీ మాకు కలెక్టర్ మేడం అసలు ఏమో మేము ఇంత స్ట్రెయిన్ అవ్వకుండా మాకు ఇక్కడే లంచ్ ఇచ్చారు. Evening 3 o'clock, afternoon 3 o'clock అట్లా స్నాక్స్ ఇచ్చారు. అంత ట్రైనింగ్ ప్రాసెస్ అంతా చాలా బాగుందండి. మేడం, కలెక్టర్ మేడం కూడా కొత్త కొత్త ఇన్నోవేటివ్ థాట్స్ ఉంటాయి మేడంకి. సో అట్లా మీరు ఇట్లా ట్రై చేయండి, డ్రైవింగ్ లైసెన్స్ కోసం ఇట్లా ప్రాక్టీస్ చేయండి, డ్రైవింగ్ ఇట్లా ప్రాక్టీస్ చేయించండి, రోడ్ ఎక్కించండి, వాళ్ళని మొత్తం పర్ఫెక్ట్ డ్రైవింగ్ ఎలా వస్తుందో అట్లా ట్రైన్ చేశారు మమ్మల్ని. అండ్ అదే విధంగా మాకు చెప్పారు, ఇట్లా ఇవ్వండి క్లాసెస్ అన్నట్టుగా చెప్పారు. అసలు ముందుగా మహిళా ప్రాంగణంలో ఈ ట్రైనింగ్ అదంతా స్టార్ట్ అవ్వడం కోసం అని చెప్పేసి ఇక్కడ ఇటు ట్రైనింగ్ ఇక్కడ స్టార్ట్ చేయాలన్న ఆలోచన రావడం అసలు మెయిన్ అండి. ఇక్కడ ట్రైనింగ్ చేస్తే మహిళలకు ఉపయోగపడుతుందని చెప్పేసి కలెక్టర్ మేడం దగ్గరికి మేడం ఫండ్ కోసం వెళ్ళడము, అడగడము చాలా బాగుండండి. మంచి ప్రోగ్రామ్ ఇది. ఉమెన్స్ ఇంట్లోనే ఉండకుండా బయటికి వచ్చే, ఇంట్లో ఉండే చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఉన్న బ్యాచ్లో ఇంటికే పరిమితమై బయటికి రాకుండా బయట ప్రపంచం తెలియని ఉమెన్స్ చాలామంది ఉన్నారండి. ఇందులో వాళ్ళకు బయట లోకజ్ఞానం తెలవడం కానీ, మేము బయటికి వచ్చాం, బయట ఇలా ఉంది అనేసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అసలు ట్రైనింగ్ కంటే ముందు వాళ్ళను వాళ్ళు కొత్తగా చూసుకుంటున్నారు. సో అది బాగుంది. మేడం కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు, DM madam, collector madam. And most important ఏంటంటే బండి సంజయ్ అన్న ఇట్లా మాకు ఫ్రీగా ఆటోస్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందండి.
సో ఇదండి, చూసారు కదా మన ఎలక్ట్రానిక్ ఆటో డీటెయిల్స్ అయితే ఫుల్గా ఎలా ఉన్నవి, ఆ ఛార్జింగ్ సిస్టమ్ అండ్ బ్రేక్ వేయడం అదంతా కానీ, కిక్ రాడ్ ఇదంతా కానీ డీటెయిల్స్ అయితే ఫుల్గా చూసేసాం కదా. LMDలోని మహిళా ప్రాంగణం నుంచి కెమెరామెన్ బాబాతో శ్రావణి, maithri channel, Karimnagar.
Bandi Sanjay దయ వల్ల నాకు ఇక్కడ ఆటో వచ్చింది.
ఆటో కూడా చాలా విడ్త్గా అయితే ఉంది మనకు.
బండి సంజయ్ అన్న ఇట్లా మాకు ఫ్రీగా ఆటోస్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందండి.